చంచలమ్మ విషయంలో సింధూర పరిస్థితి ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఆ పంచాయతీ జరిగినప్పటి నుంచి సింధూర అంటే ఎంత ప్రేమ చూపించేది, తనని విడిచి ఒక్క క్షణం ఉండలేదు, తనతో మాట్లాడకుండా ఉండలేని చంచమ్మ ఆ పంచాయతీ జరిగినప్పటి నుంచి దూరం పెట్టేసింది. కనీసం మొహము చూడదు, తన రూమ్లో కూడా అనుమతించదు. అయితే అత్తమ్మని ఎలాగైనా మార్చుకుందామని తన కోసం ప్రేమగా వంట చేస్తే ఈ చాముండి దానిలో ఉప్పులు కారాలు ఎక్కువ చేసేసి ఇంకా దూరం పెంచేస్తుంది. అయితే ఇంతలో ఒక ట్విస్ట్ అయితే జరుగుతుంది. సింధూరాని నా వారసురాలు అని ప్రకటించినప్పుడు ఒక అమ్మాయికి తీర్పు చెప్పి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా పెళ్ళయ్యి భర్త చనిపోయిన అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకుని తన భర్తతో వచ్చి చంచలమ్మ ఆశీర్వాదం కోసం అన్నట్టు వస్తుంది. ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. మీరిచ్చిన తీర్పు వల్లే నా జీవితం నిలబడింది, నేను పోగొట్టుకున్న పసుపు కుంకాలు నాకు మరలా దక్కాయనేది చెప్తూ, మీరు ఎందుకు ఇలా ఉండాలి, నాకు సంతోషాన్ని ఇచ్చారు, మీరు కూడా ఆ సంతోషాన్ని అనుభవించవచ్చు కదా, మీరు పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పగానే చంచలమ్మ మొహం చూడాలి, ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సింధూర చంచలమ్మని గమనిస్తుంది. ఇంకా అయ్యో అత్తమ్మ ఇంకా కోపం అయిపోతుంది, నా విషయంలో ఇప్పుడే కోపంగా ఉన్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారేంటి అన్నట్టు అనుకుంటూ ఉంటారు. ఏంటి నా కోడలికి పెళ్ళ అంటూ వచ్చిన వాళ్ళని పెద్దగా అరిచేస్తుంది. చంచలమ్మ మాటలకు సింధూరు చాలా భయపడిపోతుంది. స్పష్టంగా తెలుస్తుంది చంచలమ్మ మనసులో సింధూరాకి పెళ్లి చేయాలన్న ఆలోచనే లేదని. ఒకవేళ సింధూర చంటి ఇద్దరు ఇష్టపడితే చంచలమ్మ నిజంగా ఒప్పుకుంటుందే? అస్సలు ఒప్పుకోదు కదా.